రానా రానా ఒక్కొక్కరు గారు ఒక్కొక్కరు గారు
మళ్ళీ అందరూ వస్తారు ఇంకా.
ఎందుకు వాళ్ళ దగ్గర ఒక్కొక్కరు అయిపోయా.
ఇటువంటి బాధలు కూడా మనకు పోయేదానికి కూడా దోవ లేకుండా అడవుల్లో, దారుల్లో, పొలాల్లో
బ్రిటిష్ పరిపాలన
బ్రిటిష్ పరిపాలన కన్నా మోసం అయిపోతుంది చంద్రబాబు నాయుడు పరిపాలన. చూడ, రైతులు పొలాల్లో ఎక్కడెక్కడోళ్ళు
కాయ ఒక్క కాయ కోయలా
మామిడికాయలు మామిడికాయలు ఎట్లా నిలిచిపోయినాయి తోటల్లో. ఇటువంటి
నాయకుడు కలెక్టర్ కూడా ప్రతి ఒక్క సమస్య మాట్లాడాడు. అటువంటి వెంకటరెడ్డి గారిని కూడా ఖచ్చితంగా పోకూడదనేసి పోలీసులు నిర్బంధిస్తే మేము అడ్డుదారిలో ఎక్కడంటే అక్కడ పోవాల్సి వస్తా ఉన్నది. అక్కడ కూడా పోతామో పోమో కానీ ఇదంతా
తొమ్మిది కిలోమీటర్లుగా నడుచుకుంటా వస్తా ఉన్నాం. పొలాలలో పొలాలలో చేస్తే నిర్వాహకం.
కాబట్టి ఇంకైనా కూడా మాకు దారి కల్పించి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పంపిస్తే మా బాధలు మేము చెప్పుకుంటామని కూడా మీకంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ చంద్రబాబు కూడా కళ్ళు తెరిచి రైతుల దగ్గర సమస్యలన్నీ కూడా జగన్ దగ్గర చెప్పుకునేట్టుగా పోలీసు వాళ్ళంతా కూడా పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాదు ఆడ ఆడ
అది నడిచి ఇంకోటి పెట్టాం మాట్లాడి నడిచి
మనం చెప్పేది కరెక్ట్.
దారి చెప్పు.
ఇప్పుడు దీంట్లో పోతే
இப்படியே கைனி மேல போலாமா? ரோடு ரோடு மேல போகணுமா? அப்புறம் ரோடு மேல போனா
చూడు ఎంత అన్యాయం చూడు చంద్రబాబు పరిపాలన. కైలు కాకపోతే రైతు నాయకులు కూడా మామిడికాయలు కూడా ఇంత అన్యాయం చేస్తున్నారు. దారి చూపించు బాబు, దారి చూపించు బాబు, దారి చూపించు.
ఉండు చెప్తా.
దారి తెలియదు, రోడ్లో నిలేస్తున్నారు పోలీసులు.
కొంచెం రా, నీకేమి
எங்களை வழி வேணா காமிச்சு.
పైన ఊళ్ళో.